కోసం చేయలే. శివాజీ తన కోసం బ్రతకదలుచుకుంటే తన తండ్రితో పాటు ఐసీఎస్ పూర్తి చేసి హై ఇన్కమ్ వచ్చే అవకాశం చేశాడే. ఎక్కడెక్కడో తిరిగి శివాజీ స్ఫూర్తి అయింది. ఫైవ్లో దేశ స్వాతంత్ర ప్రకటన చేశాడో అక్కడ రాసి ఉన్నది ఈయనకు శివాజీ స్ఫూర్తి. తన తండ్రి షాజీ భోంస్లేతో పాటు కనుక బిజాపూర్ సుల్తాన్ దగ్గర సెటిల్ అయిపోయి ఉంటే ఇవాళ ఈ కార్యక్రమమే ఉండేది కాదు. వీళ్ళ ధర్మం వేరు, వీళ్ళ సబ్జెక్ట్. ఆ వయసులో ఆ జ్ఞానం ఎలా వచ్చింది? శివాజీ తల్లి జిజియా మాత శివాజీని ఎలా పెంచింది? ఇవాళ భారతదేశంలో హిందూ సమాజం యొక్క తల్లులు టీవీ సీరియళ్ళ ముందు, సెల్ ఫోన్ల ముందు గడిపేస్తున్నారే. పిల్లల్ని తయారు చేయాల్సింది ఎవరు? పిల్లవాడికి చెప్పాల్సింది ఏమి? పరమ పూజనీయ సరస్వతి చాలకజీ చెప్తున్నారే కుటుంబ ప్రబోధంలో, మీ ఇంట్లో ఉన్న ఫోటోలేమి? పిల్లవాడు పొద్దున్న లేవగానే ఏ ఫోటో చూడాలి? ఏ ఫోటో చూడడం వల్ల ఏ ఇమేజ్ ఫార్మేషన్ అవుతుంది, ఏ ఇమేజ్ ప్రింట్ అవుతుంది? యద్భావం తద్భవతి. దేన్ని రెగ్యులర్గా చూస్తామో మనం అలాగే తయారవుతాము. యథా అన్న తథా మన. నీ మనస్సు, నీ ఆలోచన, నీ థాట్ ప్రాసెస్ నువ్వు చూసేదాన్ని బట్టి వస్తుంది. నీ జ్ఞానేంద్రియాలు దేని మీద కాన్సన్ట్రేట్ అవుతున్నాయి? శ్రోత్రం చక్షు స్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే. భగవద్గీత పదిహేను ఉన్నత స్థానం ఇచ్చారు, కానీ ఆర్థికంగా ఉన్నత స్థానం లేదు ఆయనకి. సమర్పిత జీవనము బ్రాహ్మణుడిది. ఎక్కడైతే బ్రాహ్మణులు దేవాలయము ఉన్నాయో అక్కడ హిందూ సమాజం నిలబడి ఉన్నది. హిందూ సమాజానికి ఆధారము ఒకటి దేవాలయము, రెండవది బ్రాహ్మణుడు. కాబట్టి ఈ దేశంలో ఏడు వందల పన్నెండు సంవత్సరములు అరబ్బులు సింధుపై దాడి చేసినప్పటి నుండి మొదలు పెడితే ప్రతివాడు టార్గెట్ చేసింది అయితే దేవాలయము లేదా బ్రాహ్మణుడు. ఈరోజు ట్వంటీ ఫస్ట్ సెంచరీలో కూడా టార్గెట్ అవుతున్నది వాళ్ళే. ఎప్పుడైతే సనాతన ధర్మంలో దేవాలయము బ్రాహ్మణులు కనుమరుగైపోతారో ఆ తర్వాత ఇంకా హిందుత్వాన్ని నాశనం చేయాల్సిన అవసరం లేదు, దానంతట అదే ఎక్స్టింక్షన్ గురి అవుతుంది. శివాజీ దీనిని చాలా అధ్యయనం చేశాడు.
దీని మీద చాలా అనుభవించాడు. ఒకవైపు తల్లి, ఒకవైపు దాదాజీ కొండదేవ్, ఒకవైపు భక్త తుకారాం, మరొక వైపు సమర్థ రామదాసు. ఆయన ఎటు చూసినా కనిపించింది ఇదే. ఎటు చూసినా స్త్రీలు, అవమానాలకు గురి అవుతున్న స్త్రీలు. దానినే చూసి నేతాజీ పాల్కర్, హీరాజీ, తానాజీ మాల్సురే, మతం మారిన వాళ్ళు వీళ్ళు, వీళ్ళను మళ్ళీ పునరాగమనం చేసి తన వెంట ఉంచుకొని ఆయన ధర్మ పరిపాలన కోసం ముందుకు వెళ్ళాడు. ఒక కోట కావాలంటే కొడుకు పెళ్లి చేస్తున్నటువంటి తానాజీని పిలిస్తే ఆయన వెళ్ళి కోట తీసుకొచ్చాడు, ఈయన నిలబడి పెళ్లి చేశాడు. గడ అలా పనసింహ గెడ మరాఠీలో చెప్తారు. గడ వచ్చింది కానీ సింహం చచ్చిపోయింది. ఆ సింహం ఎవరు? తానాజీ మాల్సురే. తానాజీ మాల్సురేను అలా మలిసింది ఎవరు? శివాజీ, దాదాజీ కొండదేవ్. వ్యక్తి నిర్మాణం ప్రారంభమైంది శివాజీ దగ్గర. శివాజీ వ్యక్తి నిర్మాణం ఎలాంటి వ్యక్తిని తయారు చేశాడు? ధర్మాన్ని, సంస్కృతిని కాపాడేవాడు. ఇవాళ చాలా మంది హిందువులు వాళ్ళకు ఒక వారం ఉన్నది, వీళ్ళకు ఒక వారం ఉన్నది, మనకి ఏ వారం లేదు, నీకు ఏ వారం ఎందుకు, ఏడు వారాలు నీకున్నాయి. సనాతన ధర్మము ఇతర ధర్మాలతో, ఇతర మతాలతో పోల్చదగినది కాదు. ఒక దానిని మతం అని ఎందుకంటారంటే దానికి ఒక మూడు నాలుగు క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. దాన్ని ప్రారంభం చేసిన ఒక వ్యక్తి, వాళ్ళు ఆచరించడానికి ఒక గ్రంథం, వాళ్ళు పూజించడానికి ఒక ప్రత్యేక పూజా విధానం. హిందూ ధర్మంలో అలా ఉన్నాయా? మిగతా వాటికి ప్రశ్న వేయండి, దీన్ని ఎవరు ప్రారంభించారు? జవాబు వస్తుంది. హిందూ ధర్మాన్ని ఎవరు ప్రారంభించారు? జవాబు రాదు. సమాజం యొక్క పరిణామ క్రమంలో వచ్చినది హిందుత్వము. మిగతా మతాలు అడగండి, మీ గ్రంథం ఏమిటి? ఒక గ్రంథం పేరు చెప్తారు వాళ్ళు, అది వాళ్ళ హోలీ బుక్. మనకి హోలీ గ్రంథం ఏది? పవిత్ర గ్రంథం ఏది? రామాయణం అనుకుంటే రామాయణం, భారతం అనుకుంటే భారతం, గీత అనుకుంటే గీత. గీత భగవద్గీతలో ఒక అధ్యాయం, ఒక ఒక భాగం అది. పద్దెనిమిది నుండి ఇరవై ఐదు చాప్టర్ మధ్యలో మహాభారతంలో వస్తుంది భగవద్గీత. అష్టాదశ పురాణాలు, ఉపనిషత్తులు, నువ్వు ఏదైనా సరే అది పవిత్ర గ్రంథమే నీకు. రామాయణం ఒకటి కాదు, వాల్మీకి రామాయణం నుంచి నూట ఇరవై ఐదు రామాయణాలు వచ్చినాయి. కొన్ని వంకర రామాయణాలు కూడా వచ్చినాయి. రామాయణ కల్పవృక్షం ఒక ఆయన రాస్తే ఒక ఆమెకు అది విషవృక్షంలా కనిపించింది. పూజ మనకు ప్రత్యేకంగా ఒక పూజా విధానం లేదు. అసలు బొట్టే రకరకాలు పెట్టుకుంటాం మనము. గుండ్రగా పెట్టినా, నిలువు పెట్టినా, అడ్డం పెట్టినా, నూట పదకొండు వేసినా, ఇంకా ఏది వేసినా నువ్వు హిందువే. నువ్వు బొట్టు పెట్టకపోయినా హిందువే. బండి పోతుంది, అరవై డెబ్బై స్పీడ్ పోతుంది టూ వీలర్. పోతూ పోతూ ఉంటే అక్కడ ఒక పెద్ద కొండ కనిపించింది. ఆ కొండ మీద పెద్ద బండ ఉన్నది. ఆ బండకి ఎవరో తెల్ల రంగు వేశారు, మధ్యలో ఎర్ర రంగు వేశారు. డెబ్బైలో పోయే బండి స్లో అవుతుంది. ఒక్కసారి ఇట్లానే వెళ్ళిపోయినావు, నువ్వు హిందువే. ఈ ఫ్లెక్సిబిలిటీ హిందూ ధర్మంలో ఉంది. దేవుడు లేడు అనేవాడు కూడా హిందువులే, హిందువులే. నాస్తికులు కూడా హిందువులే. కాబట్టి దీనిని సనాతన ధర్మము అన్నారు. సనాతన ధర్మాన్ని కాపాడటానికి కావలసింది వల్ల శివాజీలు. శివాజీ పదహారు వందల ఎనభైలో చనిపోయాడు. కానీ శివాజీ చనిపోలే, మనందరిలో ఆయన బ్రతికే ఉన్నాడు. అది చెప్పడానికి ఇవాళ సంఘం ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నది. చాలా మంది చరిత్రకారులు శివాజీ యొక్క చరిత్రను వక్రీకరణ చేసి రాశారు. శివాజీ ఒక కొండ ఎలుక, శివాజీ మోసగాడు, శివాజీ మోసగాడా, శివాజీ యుక్తిపరుడా? యుక్తి రాజనీతిలో ఒక తంత్రం, యుద్ధనీతిలో ఒక తంత్రం. షైస్తా ఖాన్ ఎదుర్కోవాలి. షైస్తా ఖాన్ బలవంతుడు. అఫ్జల్ ఖాన్ ఎదుర్కోవాలి. అఫ్జల్ ఖాన్కి లక్షల సైన్యం ఉంది వెంబడి. వాణ్ణి ఒంటరి కత్తి ఎట్లా తెచ్చుకున్నాడు వాడు? వాళ్ళు ఎప్పుడైనా తెచ్చుకుంటారు. అంటే పెట్టని తల్లి పెట్టకనే పోయింది, కానీ పెట్టే ముండా ఎందుకు పెట్టలే అని. పెట్టందేమో తల్లి అయింది, పెట్టి ఆమెనేమో ముండ అయింది. వాడు అట్లనే ఉంటాడు. మరి వీడు అంటే ఇక వాడు అట్లనే ఉంటే వీడెట్లు ఉండాలి? ట్వంటీ ఫస్ట్ సెంచరీ హిందువు ఆలోచన మార్చాల్సిన అవసరం ఉంది. అయితే నేను ప్రారంభంలోనే చెప్పాను, ఒకరిని టార్గెట్ చేయడానికి కాదు, మనోన్ని టార్గెట్ చేయండి ఫస్ట్. శివాజీ కేవలం యుద్ధతంత్రమే కాదు, రాజతంత్రము తెలిసినవాడు, గెరిల్లా పద్ధతి తెలిసినవాడు. ఆగ్రాకి వెళ్ళాడు, దర్బార్కి వెళ్ళాడు, ఔరంగజేబు దగ్గర కూర్చున్నాడు, మోసం చేసి జైలుకు పంపారు. కానీ ఔరంగజేబు సోదరి రోషనారా చేసిందేమి? ఆమె డైరెక్ట్ గా శివాజీ దగ్గరికి వచ్చి అడిగింది, నీవు నన్ను వివాహం చేసుకునేది ఉంటే ఔరంగజేబుని చంపేస్తా.
నువ్వు ఈ రాజ్యానికి సింహాసనం ఎక్కువ అన్నాడు. ఎందుకంటే ఔరంగజేబు కూడా అట్లా అన్నదమ్ములందరినీ చంపితేనే కదా అధికారంలోకి వచ్చింది. కల్చరే అక్కడ అలా ఉంది. కానీ చెప్పాడు, మాతృవత్ పరదారేషు లోష్టవత్ పరద్రవ్యామి. ఇతరుల భార్య, తన భార్య కాకుండా ఈ దేశంలో ఏ మహిళ అయినా సరే తల్లితో సమానం. ఇది మీకు స్వామి వివేకానంద జీవితంలో కూడా కనిపిస్తుంది. ఆయన యూరోపు పర్యటన చేసినప్పుడు ఒక మహిళ వచ్చి, నీలాంటి వాణ్ణి నేను పుత్రుడిగా చూడదలుచుకున్నాను, నీవు నాకు భర్తగా ఉండమని అడుగుతుంది. వెంటనే శివాజీ చెప్పిన జవాబేమి? అమ్మా, నువ్వు నన్ను పెళ్లి చేసుకొని పిల్లగాన్ని కానీ వాడు పెద్ద పెరిగేదాకా ఇదంతా సమస్య ఎందుకు, నువ్వు నా తల్లివి, నేనే నీ కొడుకును అని పాదాలకు నమస్కారం చేశాను. శివాజీ సైన్యము కొంత ఒక ముస్లిం మహిళను తీసుకొచ్చి కానుకగా ఇస్తుంది శివాజీకి. శివాజీ ఏం చెప్తాడప్పుడు? క్షమించమ్మా, మా వాళ్ళు తెలియక చేశారు, నువ్వు నాకు తల్లితో సమానము, నాకు చెల్లితో సమానము. కట్న కానుకలిచ్చే సగౌరవంగా ఆమె ఇంటికి పంపినాడే. అది శివాజీ సౌశీల్యం. ఇవాళ శివాజీ సౌశీల్యము భారతదేశంలో సనాతన సాంప్రదాయంలో నెక్స్ట్ కమింగ్ జనరేషన్కి మనం చెప్పడం లేదు. ఆడవాళ్ళకు మాత్రమే కాదు, మగవాళ్ళకు కూడా ఈ విషయం చెప్పాలి. ఆడపిల్ల రాత్రి పది దాటిన తర్వాత ఇంటికి రాకపోతే బీపీ పెరుగుతుందే, అదే కొడుకు రాకపోతే ఎందుకు పెరగదు? వీడు ఏం చేసినాడేమో. రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారి ఉపన్యాసం ఇచ్చిన నరేంద్ర మోడీ చెప్పిన విషయం ఇది. ఆడపిల్లలు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో మగపిల్లల సంస్కారానికి కూడా అంత ప్రాధాన్యత ఇవ్వండి. మగపిల్లల సంస్కారానికి ప్రేరణ శివాజీ జీవితం. ఆగ్రా కోట నుండి బయటకు వచ్చి మహారాష్ట్రానికి వస్తూ ఉన్న సందర్భంలో ఒక ప్రకటన విడుదల చేసింది మొఘలాయి ప్రభుత్వం. శివాజీని ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకోండి, శివాజీని కనుక ఎవరైనా పట్టుకొని ఠాణాలో అప్పచెబితే పదివేల వరహాలు ఇస్తామని చెప్పి ప్రకటించారు. దక్షిణానికి వస్తూ ఉన్నాడు. హీరాజీ లాంటి వాళ్ళు కొంతమంది మారువేషంలో దూరంగా ఆయన వెంట ఉన్నారు. ఒక గ్రామానికి చేరుకున్నాడు శివాజీ. రాత్రి కావస్తుంది, వర్షం పడుతుంది. ఊరి బయట ఒక పాత పడిపోయిన గుడిసె, అక్కడికి చేరుకున్నాడు శివాజీ. శివాజీ ఎలాంటి వాడు, ఇన్ని సంవత్సరాల తర్వాత ఎందుకు జరుపుకుంటున్నాము అనే దానికి ఒక ఉదాహరణ. ఆ గుడిసె దగ్గరికి వెళ్ళాడు, డోర్ కొట్టాడు, బట్టలన్నీ తడిచిపోయి ఉన్నవి. అది పాత ఇల్లు. లోపల నుంచి ఒక మహిళ తలుపు తీసింది. లోపలికి వెళ్ళాడు. ఈయన ముఖం చూడగానే ఆమె గుర్తుపట్టింది. అబ్బా మహారాజు నువ్వా? అప్పటికి ఇంకా రాజు కాలేదు ఆయన. లోపల కూర్చోబెట్టింది. కాసేపు మాట్లాడింది. లోపల నుంచి ఆ తల్లి యొక్క కూతురు చెప్తుంది, అమ్మా నువ్వు లోపలికి రా, నేను కొద్దిసేపు శివాజీతో మాట్లాడతా. సరే, తల్లి లోపలికి వెళ్ళింది, కూతురు బయటకు వచ్చింది. కూతురు కొద్దిసేపు మాట్లాడింది శివాజీతో. మళ్ళీ లోపలి నుంచి తల్లి పిలుస్తుంది, నువ్వు బయటికి రా బిడ్డ, నేను కొద్దిసేపు మాట్లాడేది. తర్వాత బిడ్డ లోపలికి పోయింది. తర్వాత తల్లి బయటకు వచ్చింది. కొద్దిసేపు అయిన తర్వాత శివాజీకి అనుమానం వచ్చింది. బహుశా మీలో కొంతమందికి కూడా అనుమానం వచ్చింది కావచ్చు. ఇద్దరు ఒక్కసారి వచ్చి కూర్చోవచ్చు కదా. ఇద్దరు ఒక్కసారి వచ్చి కూర్చోవడానికి వాళ్ళ ఇంట్లో ఉండేది ఇద్దరు మహిళలే. ఇద్దరు మహిళలకు కలిపి ఒక్క చీర మాత్రమే ఉన్న కుటుంబం అది. దాన్ని అర్థం చేసుకున్నాడు శివాజీ. తల్లిని అడిగాడు, ఏమైందమ్మా ఇద్దరు కూర్చోవచ్చు కదా. అటు ఇటు చూస్తే ఎక్కడ తల తుడుచుకోవడానికి ఒక పాత టవల్ కూడా లేని ఇల్లు అది. కానీ వాళ్ళిద్దరికీ శివాజీ మీద ఉన్న అభిప్రాయం ఎలాంటిది? శివాజీని కలవాలని మాట్లాడాలని తహతహలాడుతున్న ఇద్దరు తల్లి కూతుళ్ళు. శివాజీ ఆలోచించాడు. ఆ తల్లికి ఒక సలహా ఇచ్చాడు. అమ్మా నేను ఇక్కడ ఉంటాను, నువ్వు దగ్గరలో ఉన్న ఠాణాకు వెళ్ళు, శివాజీ ఇక్కడ ఉన్నాడు అని వాళ్ళకు చెప్పు. ఠాణా వాళ్ళు వస్తారు, నన్ను అరెస్ట్ చేస్తారు, వాళ్ళు ప్రకటించిన పదివేలు నీకు ఇస్తారు. చూశారు ఆయన ఏ పరిస్థితిలో ఉన్నాడు, ఆయన మైండ్ థాట్ ప్రాసెస్ ఏముంది. ఒక పేద కుటుంబాన్ని ఆదుకోవడానికి ఆ అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు. ఆ తల్లి అడుగుతుంది, నా కుటుంబానికి పదివేలు అవసరం లేదు నాయన, నా కుటుంబానికి పదివేల కోసం నువ్వు వెళ్తే వాళ్ళు నిన్ను హింసిస్తారు, నిన్ను లోపల వేస్తారు, నీకు పనిష్మెంట్ ఉంటుంది, వీలైతే నిన్ను చంపేస్తారు, మేము ఇలాగే బ్రతకగలుగుతాము, మాకేమి ఇబ్బంది లేదు, కానీ నువ్వు వెళ్ళిపో అని చెప్తుంది. నువ్వేం భయపడకమ్మా, నేను మాత్రం వారి దగ్గర ఉంటానా, ఢిల్లీ నుంచి తప్పించుకొని వచ్చిన ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఎక్కువసేపు ఏమి ఉండను, నేను నీకు పైసలు ఇచ్చిన తర్వాత నేను వెళ్ళిపోతానులే, నేను ఎట్లా పోవాలో నాకు తెలుసు అని. శివాజీ మనస్తత్వం ఇవాళ ఈ దేశానికి అవసరం. ఉదయము మూడు గంటలకు లేచి శివాజీ అంతఃపురం నుంచి బయటికి వెళ్తాడు. మళ్ళీ ఐదు ఐదున్నర ఇంటికి వస్తాడు.
మెయిన్ డోర్ నుంచి కాకుండా వెనక డోర్ నుంచి వెళ్తాడు. కొద్ది రోజుల తర్వాత ఒక సైనికుడు దాన్ని పరిశీలించాడు. ఈయన రోజు పొద్దుగా లేచేట పోతున్నాడు ఏంది? మన ఇళ్లలో కొంతమంది ప్రభాత శాఖకు పోతారు కదా, పొద్దున్న లేచే కూడా చెప్పకుండా తలుపు సప్పుడు కాకుండా వెళ్ళగా దండ పట్టుకొని బయటపడతారు కదా. అలా బహుశా ఇప్పుడు పోతున్నారో లేదో కానీ ఒకప్పుడు అంత గుర్తుకొస్తుంటుంది, ఆ ఒకప్పుడు ఏమైంది, ఈయన ఎటు పోతున్నాడు రోజు పొద్దున? అనుమానం రావడంతో ఒక సైనికుడు వెంబడించాడు. కొద్ది దూరం పోయినాడు, ఇంకా కొద్ది దూరం పోయినాడు. అక్కడ ఒక స్టేడియం లాంటిది గ్రౌండ్ వచ్చింది. ఆ గ్రౌండ్లో శివాజీ చేస్తున్న పని ఏమిటి అంటే, ఇక్కడి నుంచి అక్కడ దాకా అడుగులు కొలుచుకొని ఆ అడుగుల దూరం వేగంగా పరిగెత్తి అక్కడ జంప్ చేస్తున్నాడు. Long run and high jump. Take off అయ్యే ముందు ఒక్క నిమిషం విమానం ఎంత స్పీడ్ పోతుందో ఆ స్పీడ్లో పరిగెత్తి అక్కడి నుంచి జంప్ చేస్తున్నాడు. మా శివాజీ మొన్నటిదాకా బాగానే ఉండే కానీ ఈ మధ్యన ఆయనకేమో అయింది అనుకున్నాడు ఆ సైనికుడు. ఈ మధ్యన అంటే ఔరంగజేబు దర్బారికి పోకముందు ఈ పని చేసేవాడు కాదు, ఏదైనా వ్యాయామం చేస్తే ఇంట్లో చేసేవాడు. ఔరంగజేబు దర్బారు నుంచి ఆగ్రా జైలు నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఈ ప్రయోగం ప్రారంభం చేశాడు. రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు ప్రతిరోజు ఆ సైనికుడు అబ్జర్వ్ చేశాడు. ఒకరోజు శివాజీ కనిపెట్టాడు, నా వెంబడి వాడు వస్తున్నాడని. తర్వాత ఇద్దరు కలిశారు. ఏమండి, ఎందుకోసం ఇలా లాంగ్ జంప్ హై జంప్ చేస్తున్నారు? అదేదో పొద్దున కాస్త టీ కాఫీ తాగిన తర్వాత చేయొచ్చు కదా, ఈ మూడు గంటలకు లేచి ఎందుకు పోతున్నారు? ఆయన ఎంత బాగా జవాబు చెప్పాడు. ఔరంగజేబు ఎదురుగా కూర్చున్నప్పుడు ఔరంగజేబు అంతెత్తు మీద కూర్చున్నాడు, శివాజీ అంత దూరం ఉన్నాడు, అక్కడ నిల్చోబెట్టారు. ఆంజనేయుడు రావణాసురుడి ముందు నిలబడ్డట్టు. అప్పుడు ఆ వెంటనే శివాజీ మెదడులో వచ్చిన ఆలోచన ఏమిటి అంటే, నేను వాడి సింహాసనం మీద ఎగిరి దుంకి చంపాలంటే ఏం చేయాలి? దూరం ఎంత ఉంది సింహాసనం, జంప్ చేయాలంటే నేను అంత హైట్ జంప్ చేయగలనా? దానికి ప్రిపేర్ అవుతున్నాడు. పొద్దున మూడు గంటలకు లేచిపోయి శివాజీ యోజనాపరుడు. ఎంత అడ్వాన్స్గా ఆయన ప్లానింగ్ ఉంది శివాజీది. ఆశ్చర్యపోయాడు సైనికుడు. శివాజీ వెంట అలాంటి శివాజీలను అనేక మంది మావళీల నుండి తయారు చేసుకున్నవాడు ఆయన. హిందూ పది షాహీ నిర్మాణము చేసిన తరువాత ముప్పై ఆరు కోటలు తన స్వాధీనం చేసుకున్నాడు. తల్లి కోరిక మేరకు తల్లి ఏది అడిగితే అది ఉత్తర క్షణాన ఆ కోటను తల్లికి సమర్పించాడు. ఇవాళ శివాజీ గురించి దేశవ్యాప్తంగా ఒక సినిమా వచ్చిన తర్వాత బాగా ప్రచారం అయిపోయి కింది దాకా పోయింది కదా. అలాంటి అజ్ఞాత వీరులు అనేక మంది ఉన్న దేశం ఈ దేశం. ఇరాన్.
అమ్మకానికి ఉంది, మనం చూసి కొనుక్కోవచ్చు. అలాగే కార్యక్రమం అనంతరం నేరుగా పౌర్ణమి రోజు అంటే జూలై రెండవ తేదీ ఉదయం రైలు పట్టాల అవతల శ్రీరామ గార్డెన్లో ఉదయం ఏడు గంటలకు ఉంటుంది, జూలై రెండవ తేదీ. జూలై మూడవ తేదీ సాయంత్రం ఏడు గంటలకి బస్వా గార్డెన్లో రైలు పట్టాలకి ఈ పక్కన ఈ ఉత్సవం ఉంటుంది. మరి ఈరోజు విశేషంగా వచ్చిన స్వయం సేవకులందరికీ కూడా శుభాకాంక్షలు. వచ్చే సమ వచ్చే ఉత్సవంలో కూడా ఇదే ఉత్సాహంతో అధిక సంఖ్యలో మనం సంఘ కార్యక్రమంలో పాల్గొని ఈ సంఘ కార్యాన్ని ముందుకు తీసుకెళ్దాం.
అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ ఠాకూర్ సందీప్ సింగ్ గారికి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఇందూరు నగర శాఖ తరపున ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమ నిర్వహణ కొరకై స్థలాన్ని ఇచ్చినటువంటి టిటిడి కళ్యాణ యాజమాన్యానికి మరియు పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ మరియు మీడియా వారికి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఇందూరు నగర శాఖ తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
मे त्वया मङ्गले पुण्यभूमे त्वदर्थे पतद्वेषकायो नमस्ते नमस्ते। हिन्दुराष्ट्राङ्गभूता सादरं त्वां नमामो वयम्। शुभामाशिषं देहि तत्पूर्तये। सुशीलं जगद्येन नम्रं भवेत्। शुरागर्तु तीव्रानिशम् विजेत्री च नः संहता कार्यशक्तिर्।
పరో వై భవన్నేతు మే తత్స్వరాష్ట్రం. భారత్ మాతా కీ జై.